అదే hi friends,
Hi friends,
hi welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము, నేను మీ గౌతమి. జనవరి ఫస్ట్ రోజు ఈవినింగ్ అలా బోర్ కొడుతుందని చెప్పేసి మా అక్క మా అక్క ఫ్రెండ్స్ కలిసి ఆదోనికి వెళ్ళారు. సో ఆదోనిలో డీమార్ట్కి వెళ్ళారనమాట. డీమార్ట్లో ఏమేమి తెచ్చింది ఏంటి అనేది ఈ బ్లాగ్లో చూసేద్దాము.
ఈ బ్యాగ్స్ చూస్తున్నారు కదా, ఈ బ్యాగ్స్ని చూసి మా అక్క ఎంత ఖర్చు చేసి ఉంటుందని మీరు గెస్ చేయగలరా? గెస్ చేస్తే కమెంట్ బాక్స్లో తెలపండి. నేనైతే మా అక్కకు త్రీ థౌజండ్ ఛాలెంజ్ ఇచ్చాను. మా అక్క త్రీ థౌజండ్ ఖర్చు పెట్టిందా లేదా అంతకంటే ఎక్కువ ఖర్చు పెట్టిందా ఏంటి అనే విషయం లాస్ట్లో చెప్తాను. మామూలుగా అయితే పిల్ల అక్క పిల్లలతో పాటు నేను కూడా డీమార్ట్కి వెళ్ళాల్సింది, బట్ వెళ్ళలేదు. ఎందుకంటే సండే రోజు నేను జనవరి ఫస్ట్ సెలబ్రేషన్ వీడియో పెట్టాలి కదా, దానికి ఎడిటింగ్, వాయిస్ ఓవర్ అవన్నీ చేసుకోవాలి కదా. ఇంకా ఇంట్లో ఇప్పుడు పిల్లలు కూడా ఉండరు, సో అల్లరి ఉండదు కాబట్టి నాకు ఎడిట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను వెళ్ళలేదు. బట్ పిల్లలు పిల్లలు అక్క ఇంకా అక్క వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళారు కదా, పిల్లలు మాత్రం మామూలుగా ఇబ్బంది పెట్టింటారు. ఎందుకంటే ఒకటి చిన్న షాప్కి ఏదైనా తీసుకపోతేనే మనం అది కావాలి ఇది కావాలని తీసుకుంటారు. ఇంకా ఒకటేసారి ఇంకా డీమార్ట్లో ఎక్కడ చూసినా తినేవి ఉంటాయి, చుట్టుపక్కల కొత్త కొత్త బొమ్మలు ఉంటాయి, బట్టలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. రిష్కా మాత్రం చూసిన ప్రతిదీ అది కావాలి ఇది కావాలి అది కావాలి ఇది కావాలని చాలా వరకు ఇబ్బంది పెట్టింది. బట్ తను కూడా ఒక six hundred five hundred five hundred five hundred bill చేసుకొని వచ్చింది. అందుకోసమే అనుకుంటాం కానీ పిల్లలతో మాత్రం షాపింగ్కి వెళ్ళకూడదు. ఎందుకంటే అవసరమైనది అనవసరమైనది ప్రతిదీ సెలెక్ట్ చేసుకుంటారు వాళ్ళు, మళ్ళీ కొనికపోతేనేమో ఏడుస్తారు. రిష్కా కూడా అలాగే చేసింది. బట్ ఓకే, తను తెచ్చుకున్న ఐటమ్స్ అయితే తనకు ఉపయోగపడేవే తెచ్చుకుంది అనుకోండి. సరే వీడియోలోకి వెళ్దాం, ఒకసారి చూసేయండి ఏమేమి తెచ్చుకుంది అనేది కూడా.
ఉన్నాయో చూద్దాము. ఫస్ట్ ఫస్ట్ బాల్ తీసుకొచ్చినారు. ఇది వన్ ఫార్టీ నైన్ రూపీస్ పడింది. ఎవరికి బాల్?
నాకు.
నీకే, నువ్వే తెచ్చుకున్నావా?
నేను చేసుకున్నా.
ఫస్ట్ బాల్, తర్వాత ఇది కూడా తెచ్చుకుంది రిష్కాకి సంబంధించింది, వాటర్ తాగడానికి సిప్పర్.
నీకు నీకు చేసేది.
ఇంకా
సరిగా ఫస్ట్ ఫస్టే పాపకు సంబంధించిన రెండు ఐటమ్స్ బయటపడిపోయాయి. ఇంకా ఇప్పుడు పికిల్. ఈ పికిల్ వచ్చేసి నాకు తెలిసి టూ పికిల్స్ తీసుకుంది మా అక్క. ఇదొకటి, ఇంకొకటి లోపల ఉంది. ఇంకా వాటర్ క్లీన్ చేసేయడానికి ఆ బ్రష్ ఒకటి, తర్వాత అప్పడాలు, ఇంకా బిస్కెట్స్. ఈ బిస్కెట్స్ అయితే టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చినాయి. మీరు ఏమైనా ఈ బిస్కెట్స్ టేస్ట్ చేస్తుంటే దాని టేస్ట్ నా కామెంట్ బాక్స్లో తెలపండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇవి పల్లీలు. ఇంకా పల్లీల తర్వాత ఇందులో నుంచి ఇప్పుడు మా అక్క తీస్తుంది మెయిన్ ఐటెం కందిపప్పు. పప్పుకు మనకు కందిపప్పు చాలా అవసరం, కందిపప్పు. ఆ తర్వాత ఇది వచ్చేసి ఉప్మా రవ్వ. మనకు డీమార్ట్లో లావు ఉప్మా రవ్వ దొరుకుతుంది. ఆ ఉప్మా రవ్వతో ఉప్మా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆ రెండు ప్యాకెట్స్ వచ్చేసి అవి కూడా వడియాలు, ఆనియన్ చిప్స్. తర్వాత ఇవి వచ్చేసి ప్యాకింగ్ క్లోజ్ చేసే క్లిప్స్. ఆ తర్వాత ఇంకొక బిస్కెట్ ప్యాకెట్. ఇది వచ్చేసి రిష్కా ఫేవరెట్ బిస్కెట్.
ఇంకా ఇవి వచ్చేసి పెసరబ్యాళ్ళు. ఈ పెసరబ్యాళ్ళతో పొంగల్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్ పొంగల్ చేసుకోవచ్చు, హాట్ పొంగల్ చేసుకోవచ్చు. ఇంకా ఇది వచ్చేసి మినప్బ్యాళ్ళు, దోశలకి మెయిన్ కావాలి కదా మినప్బ్యాలు, అందుకోసం ఒక కేజీ పట్టుకొచ్చేసింది. ఇంక ఇది వచ్చేసి ఇంకో సిప్పర్ బాటిల్. నార్మల్గా అయితే రిష్కాకు ఒక్కటే ఉంది సిప్పర్ బాటిల్, సో అందుకోసమే జున్నుగాని కోసం ఇంకో సిప్పర్ బాటిల్ తీసుకొని వచ్చింది. అది రిష్కనే కొనుక్కుంది. తర్వాత చిన్న హ్యాండ్ బ్యాగ్ కొనుక్కుంది రిషిక.
నాది.
నీదేనా?
ఆ.
Ninety nine rupees. Wow, ఒక్కటి నీదే నీదే చూసుకో.
నాది నాది.
వావ్, చాక్లెట్లు పెట్టుకోదా? నేను ఫస్ట్ అయిపోయింది.
జొన్న పప్పు.
వావ్,
జొన్న పప్పు.
లేదు, ఓకే ఓకే. ఇదేనా పప్పు అంట, పప్పు రిష్కాకు సంబంధించిన వీడియో పెడతా.
చూసారుగా, అప్పటికే నాలుగు ఐటమ్స్ అయిపోయినాయి రిషికావి. ఇంకా ఇవి వచ్చేసి మా అక్క పెద్దవి క్లిప్స్ తీసుకుంది. కొంటాం కానీ క్లిప్స్ టయానికి అస్సలు కనిపించవు, ఎక్కడ ఉంటాయో ఏమో. ఇది వచ్చేసి వాటర్ బాటిల్, అలాగే పాల బాటిల్ ఉంటుంది, అవి క్లీన్ చేసుకునే బ్రష్. ఇది వచ్చేసి లాస్ట్కి బయట పడింది అనమాట బిల్ పేపరు. మీకు బిల్ గురించి లాస్ట్లో డిస్కస్ చేస్తాను కదా, అప్పుడు డిస్కస్ చేస్తాను. ఇంకా ఇదొక పూజ సామాను, హారతి ఇచ్చేది. ఇంకా తర్వాత పాప్కార్న్, యాక్టివ్ పాప్కార్న్. ఇవి మొత్తం త్రీ ప్యాకెట్స్ తీసుకుంది. ఈ బ్యాగ్లో ఓన్లీ వన్ ఉంది, ఇంకో బ్యాగ్ ఉంది కదా, ఆ బ్యాగ్లో మిగతా ప్యాకెట్స్ ఉన్నాయి యాక్టివ్ పాప్కార్న్వి. ఇది మెయిన్ అనమాట, ఎవ్రీడే తింటారు రిషిక అండ్ జున్ను, కాబట్టి మా అక్క పెద్ద ప్యాకెటే పట్టుకొని వచ్చేసింది డార్క్ ఫ్యాంటసీ. మీకే బిస్కెట్స్ అంటే ఎక్కువ ఇష్టం కామెంట్ బాక్స్లో తెలపండి. ఇది వచ్చేసి రాగి పిండి. ఇది వచ్చేసి రాగి ముద్ద చేసుకోవచ్చు, జావా చేసుకోవచ్చు. మేమైతే రాగి ముద్ద కోసం మెయిన్ తెచ్చుకున్నాము. చెప్పాను కదా ఇంకో పికిల్ బాక్స్ ఉందని. ఇది వచ్చేసి గోంగూర పికిల్. ఇంకా ఇది కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది, నేను టేస్ట్ చేశాను, మీరు కూడా ట్రై చేయండి. అనుకుంటాం కానీ బయట గోంగూర పికిల్ బాగుండదని, చాలా బాగున్నాయి. ఇంకొక సెట్ క్లిప్స్ తీసుకుంది. ఇది వచ్చేసి రిషిక అద్దాలు చూడండి. ఇది వచ్చేసి ఇంకొక ఐటెం రిషిక తీసు రిషిక షాపింగ్ చేసిన దాంట్లో.
అదే హాయ్ ఫ్రెండ్స్.
నేను ఇస్తా.
వావ్,
అందం.
అగైన్ పాప్కార్న్. ఇవి ఫ్లేవర్స్ వేరే వేరే ఉన్నాయి.
చాకి చాకి చెప్పి.
ఓకే, అది ఓ చాక్లెట్స్ కూడా. దేనికి మైథిలి ఇది?
ఊరికే బాగుందని తీసుకున్నా, చిన్న ఒక సింగిల్ మెంబర్కి ఏదైనా చేసుకుని ఉంటుందని.
క్యూట్గా బాగుంది కదా. ఓట్స్ చేసుకోవచ్చు సింగిల్ మెంబర్కి. రేపు నుంచి నేను ఓట్స్ తింటా దీంట్లో. ఇంకా సేమియా, సేమియా బ్యాంబినో దొరికిందని తెచ్చుకుని ఉంటుంది మా అక్క ఖచ్చితంగా. ఎందుకంటే ఈ ఇక్కడ కౌతాలంలో ఖచ్చితంగా బ్యాంబినో దొరకదు, మొత్తం ఆశీర్వాద్ అది ఇది అంటది, అది సరిగ్గా రాదు చేసుకోవడానికి అని చెప్పేసి ఇంకా మా అక్క ఖచ్చితంగా బ్యాంబినో దొరికింది కదా అని ఒక కేజీ ప్యాకెట్ తీసుకొని వచ్చేసింది.
ఇంకా పూజ సామాన్లు, గంట, ఇంక ఇదేనా లాస్ట్ లాస్ట్ నెయిల్ కట్టర్.
చూడండి, ఇవన్నీ షాపింగ్ చేసుకొని వచ్చారు. అదే మనం సరుకుల షాప్కి అయినామనుకో, మనం ముందే చీటీ రాసుకుంటాము, దాంట్లో ఏది అవసరమో అది మాత్రమే తెచ్చుకుంటాము. ఇలా డీమార్ట్కి కానీ, కేమార్ట్ కానీ, విశాల్ మార్ట్కి కానీ, ఏ మార్ట్కి వెళ్ళినా కానీ మన కళ్ళకి ఏది కనిపిస్తే చాలు అవన్నీ పట్టుకొని వచ్చేస్తాము ఇలా అనమాట. సో మనకు తక్కువ బిల్ అవుతుంది నార్మల్ షాప్స్లో అయితే. ఈ షాప్స్లో ఎందుకు ఎక్కువ బిల్ అవుతుంది అని అంటే, మనం ఒకటి తీసుకోవాలని పోతాము, బట్ అక్కడికి వెళ్ళేసి రెండు మూడు తెచ్చుకుంటాం. సో అందుకోసమే మనకు బిల్ ఎక్కువ అవుతుంది అంతే. నాకు తెలిసి ఇప్పుడు చాలా వరకు సిటీల్లో ఉండేవాళ్ళు ఈ డీమార్ట్, కేమార్ట్, విశాల్ మార్ట్లు వాటి మీదనే షాపింగ్ చేస్తుంటారు. కిరాణం షాపులు ఎక్కడుంటాయో కూడా తెలియదు. సో మీరు ఇలా సూపర్ మార్కెట్స్కి, డీమార్ట్స్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా చిట్టి రాసుకొని వెళ్ళండి. చిట్టి రాసుకొని పెడితే ఏది కావాలో అది మాత్రం తెచ్చుకోగలరు, అనవసరమైనవి తీసుకురాకుండా ఉంటారు. ఇంకా మీ బిల్లు కూడా మీ బడ్జెట్లోనే వస్తుంది. చూడండి, బిల్ చూస్తున్నారు కదా, మా అక్కకి త్రీ థౌజండ్ చెప్తే మా అక్క త్రీ థౌజండ్ లోపే షాపింగ్ చేసింది, two thousand nine hundred fourteen rupees.
ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching. Bye friends. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.